ఫ్రెండ్షిప్ చేయడం తప్పు కాదు, ఫ్రెండ్షిప్ చేయాలి, ఫ్రెండ్షిప్ ఉండాలి కూడా. కానీ మీరు ఎటువంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే అటువంటి అలవాట్లే వస్తాయి. అందుకోసమనే ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు మంచి వాళ్ళ ఫ్రెండ్షిప్ చేయాలి, మంచి వాళ్ళ జత పట్టాలి, నీకు మంచి వాళ్ళ ఎంట తిరగాలి. అప్పుడే నీకు మంచి అలవాట్లు, మంచి నడవడికలు వస్తాయి. నీవు చెడ్డ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే చెడ్డ అలవాట్లే వస్తాయి. మంచి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే మంచి అలవాట్లే వస్తాయి. నీవు నలుగురితో మంచి స్నేహితులతో మంచి స్నేహం చేస్తే అందరూ కలిసి మంచిగా చర్చించుకుంటారు, ఆ మంచి అలవాట్లే వస్తాయి. కానీ నీవు చెడు అలవాట్లు ఉన్న ఫ్రెండ్షిప్ తోటి స్నేహం చేస్తే నీకు చెడ చెడు అలవాట్లే అలవాటవుతాయి. ఒక తాగుబోతు వెంట తిరిగి అటువంటి వాడిని ఫ్రెండ్షిప్ చేసుకుంటే నీకు అటువంటి అలవాట్లే వస్తాయి. కానీ నీకు మంచి అలవాట్లు రావు. ఒక తిరుగుబోతు వెంట తిరిగితే, అటువంటి వాని స్నేహం పడితే ఒక తిరుగుబోతు అలవాట్లే వస్తాయి. నీకు మంచి అలవాట్లు ఎప్పటికీ రావు. ఒక అల్లరాని స్నేహం చేస్తే అటువంటి అలవాట్లే వస్తాయి. కాబట్టి మంచి స్నేహితుల చేత పట్టాలి, మంచి స్నేహితులు అలవర్చుకోవాలి. అటువంటప్పుడే నీకు మంచి అలవాట్లు కానీ మంచి విధానాలు కానీ జనంలో నువ్వు ఒక మంచి చేయదలుచుకుంటావు. కానీ నువ్వు చెడు అలవాట్లు ఉంటే, చెడు స్నేహితుల జత పడితే అటువంటి అలవాట్లే వస్తాయి. నీకు సమాజంలో విలువ ఉండదు. నువ్వు ఒక మంచి పని చేసి, మంచి పనులు చేసి, మంచి స్నేహితుల వెంట తిరిగితే నీకు మంచి అలవాట్లే వస్తాయి. నీకు సమాజంలో ఒక విలువ ఉంటుంది. నువ్వు సమాజానికి ఏం చేయాలి అన్న ఆలోచనలు ఉంటాయి. నువ్వు ఎలా బ్రతకాలి అని ఆలోచనలు ఉంటాయి. అంతేగాని ఒక తాగుబోతు తిరుగుబోతు వెంట తిరిగి అటువంటి వాళ్ళ స్నేహం పడితే నీవు తాగుబోతు తిరుగుబోతువే అవుతావు తప్ప నీవు సంసారివి కావు. నీ పెండ్లాం పిల్లల్ని సంసారం ఈదలే ఈదలేవు. నీవు సంసారం గట్టెక్కించలేవు. నీ పెండ్లాం పిల్లల్ని సాకలేవు.
అటువంటప్పుడు నువ్వు తి తిరుగుబోతు తాగుబోతు అయితే నీ భార్య బిడ్డల్ని ఎవరు సాకుతారు? వాళ్ళు కూడా నిన్ను నీ నిన్ను ఇంట్లో వాళ్ళు చీ కొడతారు. అందుకని ఎప్పుడే కానీ స్నేహం చేసేటప్పుడు ఒక మంచి వ్యక్తుల్ని వాళ్ళ స్నేహం చేయాలి. ఒక మంచి ఫ్రెండ్షిప్ జతపట్టాలి. అంతేకాని నువ్వు చెడు ఫ్రెండ్షిప్, చెడు అలవాట్లు ఉన్న వాళ్ళ జత పడితే నీవు ఎప్పటికీ అంతే. సమాజంలో నీకు అన్నీ కోల్పోతావు. నీ ఇంట్లో కూడా నీకు విలువ ఉండదు. జాగ్రత్తగా ఎప్పుడే కానీ ఒక స్నేహితుని జత చేయాల పట్టాలంటే ఒక మంచి వాడిని స్నేహితుని జత తిరగాలి. అటువంటి వాళ్ళ జతే పట్టాలి. ఇది తెలుసుకోండి.